ఈ వీడియోలో U DISE Plus site student database management system అంటే స్టూడెంట్ మాడ్యూల్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనం U DISE Plus student మాడ్యూల్లోకి లాగిన్ అవ్వగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కరెంట్ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అని చెప్పేసి దీని మీద మనం క్లిక్ చేసి దీనిని ఓపెన్ చేస్తాం. ఇక్కడ ముందుగా ఈ సంవత్సరానికి సంబంధించి అన్ని పాఠశాలల వారు ప్రోగ్రెషన్ యాక్టివిటీని పూర్తి చేయాలి. ఇక్కడ ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీని పూర్తి చేసిన తర్వాత కంపల్సరీగా అన్ని పాఠశాలల వారు ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అని చెప్పేసి దీనిని క్లిక్ చేసేసి ఈ ప్రమోషన్ యాక్టివిటీని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చాలామంది ఈ ఫైనలైజ్ ప్రోగ్రామ్ మీద క్లిక్ చేస్తే ఇక కొత్త స్టూడెంట్స్ని అంటే ఫస్ట్ క్లాస్లో కానీ లేదంటే వేరే తరగతులు అంటే సెకండ్, థర్డ్, ఫోర్త్ లేదంటే హై స్కూల్ వారు వచ్చేసరికి సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఈ తరగతుల్లో విద్యార్థుల్ని ఇంకా జాయిన్ చేయలేము ఎప్పుడు ఈ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ మీద క్లిక్ చేస్తాయి. అదేవిధంగా స్టూడెంట్కి సంబంధించి GP, EP, FP అని చెప్పేసి అప్డేట్ ఫామ్స్ మూడు ఇచ్చారు కదా, అవి ఎడిట్ అవ్వవు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అది రాంగ్ అనమాట. ఇక్కడ కంపల్సరీగా ఈ ప్రోగ్రెషన్ మాడ్యూల్లో మనం ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అని చెప్పేసి దీనిని క్లిక్ చేసి దీన్ని ఫైనలైజ్ చేయాలి. ఇప్పుడు ఈ వీడియోలో దీని గురించి పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా అసలు ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అంటే ఏమిటో చూద్దాం. ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అన్నా ప్రమోషన్ యాక్టివిటీ అన్నా రెండు ఒకటే. అసలు ఇదేంటంటే ఇక్కడ U DISE Plus సైట్లో జరిగేది ఏంటంటే మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గత విద్యా సంవత్సరంలో విద్యార్థులు మన U DISE Plus సైట్లో ఎన్రోల్ చేసాం. ఇలా ఎన్రోల్ చేసిన తర్వాత ఆ విద్యార్థుల పేర్లు అనేవి ఆటోమేటిక్గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలోకి IT cell వారు తీసుకురావడం లేదు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, మాన్యువల్గా మనమే ఆ విద్యార్థుల్ని ప్రమోట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ విద్యార్థి ప్రమోట్ అయ్యారా లేదా లేదంటే రిపీటర్ అయ్యారా అనేది మనకే తెలుస్తుంది కాబట్టి పాఠశాలల వారికి. అందుకని ఈ ప్రోగ్రెషన్ అంటే ఈ ప్రమోషన్ యాక్టివిటీని పాఠశాలల వారే పూర్తి చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రమోషన్ యాక్టివిటీని పూర్తి చేస్తే గత విద్యా సంవత్సరం నుంచి ఈ సంవత్సరంలోకి విద్యార్థులు ప్రమోట్ అవుతారు. అప్పుడు మనకి ఈ కొత్త విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఎన్రోల్మెంట్ అనేది అప్పుడు అప్డేట్ అవుతుంది. కాబట్టి ముందుగా మనం ప్రోగ్రెషన్ యాక్టివిటీని ఈ విధంగా చేస్తాం అన్నమాట. ఇలా చేస్తేనే గత సంవత్సరంలో ఉన్న విద్యార్థులందరూ ఈ కొత్త విద్యా సంవత్సరంలోకి రావటం జరుగుతుంది. ఇలా రావాలంటే కంపల్సరీగా మనం ప్రోగ్రెషన్ మాడ్యూల్లోకి వచ్చేసేసి ఇక్కడ సెలెక్ట్ క్లాసు సెక్షన్ సెలెక్ట్ చేసేసుకొని ఒక్కొక్క విద్యార్థిని మనం ఇక్కడ అప్డేట్ చేస్తాం. ఇలా అప్డేట్ చేసిన తర్వాత ప్రతి తరగతికి ఫైనలైజ్ ఆప్షన్ ఉంటుంది. అదేవిధంగా అన్ని తరగతులకి ఫైనలైజ్ చేసిన తర్వాత మనం చివరిలో ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అని చెప్పేసి దీన్ని కూడా కంపల్సరీగా చేయాలి. ఇలా చేస్తేనే ఈ ప్రమోషన్ యాక్టివిటీ అనేది పూర్తయినట్లు లెక్క. ఇక్కడ మనం చేస్తుంది ఏంటంటే ఓన్లీ ప్రమోషన్ యాక్టివిటీని మాత్రమే ఫైనలైజ్ చేస్తున్నాము. ఇక్కడ ఈ స్టూడెంట్ మాడ్యూల్కి సంబంధించి డేటాని ఫైనలైజ్ చేయట్లేదు. ఈ ప్రమోషన్ అనేది పూర్తిగా అయిపోయింది. ఇక మనకి పాత విద్యా సంవత్సరంతో సంబంధం లేదు. కొత్త విద్యా సంవత్సరమైన రెండు వేల ఇరవై నాలుగు ఇరవైతో ఇక నుంచి మనకి అన్ని రకాల ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి. దాని కొరకు మాత్రమే ఇక్కడ ఈ ప్రమోషన్ యాక్టివిటీలో ఉన్న ఈ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ ఆప్షన్ యూజ్ చేస్తున్నాము. కంపల్సరీగా ఇది ఫైనలైజ్ చేయాలి, నో ప్రాబ్లం. దీని మూలాన ఎలాంటి ఆప్షన్స్ పోవన్నమాట. ఈ ఫైనలైజ్ చేస్తేనే మనకు ఆప్షన్స్ అనేవి వస్తాయి. ఇక నెక్స్ట్ స్కూల్ డాష్బోర్డ్లో ఇక్కడ విద్యార్థుల పేర్లు అనేవి ఇక్కడ మనకి ఆటోమేటిక్గా ఫైనలైజ్ చేస్తే ఇక్కడ ఆ విద్యార్థుల పేర్లు అనేవి ఇక్కడ మనకి ఆటోమేటిక్గా ఇక్కడ కొంత సమయం తర్వాత, అంటే రెండు మూడు గంటల తర్వాత, లేదంటే నెక్స్ట్ డే ఈరోజు సాయంత్రం చేస్తే లేట్గా చేసామనుకోండి ఈవినింగ్ టైంలో, అప్పుడు నెక్స్ట్ డేకి అప్డేట్ అవుతాయి. ఇలా ప్రమోషన్ యాక్టివిటీలో పూర్తయిన పేర్లు అనేవి ఇక్కడ మనకు వస్తాయి. ఆ పేర్లు చూడాలంటే వ్యూ are మేనేజ్మెంట్లోకి వెళ్ళి మనం పేర్లని చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఇంకా మొదటి తరగతి అంటే ఫస్ట్ క్లాస్కి న్యూ స్టూడెంట్స్ని యాడ్ చేయడానికి ఇంకా ఆ యాడ్ స్టూడెంట్ ఆప్షన్ అనేది ఇంకా ఎనేబుల్ చేయలేదు. అది ఎవరికి కూడా స్టేట్ మొత్తంలో ఇప్పటి వరకు నేను వీడియో చేసే టైంకి ఇప్పటి వరకు ఇంకా ఆ యాడ్ స్టూడెంట్ ఆప్షన్ని ఎనేబుల్ చేయలేదు. నో ప్రాబ్లం, అది ఫైనలైజ్ చేసినా చేయకపోయినా ఎవరికి కూడా ఈ ఫస్ట్ క్లాస్ విద్యార్థులను జాయిన్ చేసుకోవడానికి యాడ్ ఆప్షన్ని ఎనేబుల్ చేయలేదు. ఇంకా రిమైనింగ్ తరగతులు అంటే సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, అదేవిధంగా హై స్కూల్ వచ్చేసరికి సిక్స్త్, సెవెంత్, ఎయిత్, ఈ విధంగా ఈ తరగతులకి అడ్మిషన్స్ని యాడ్ చేయడానికి ఇంపోర్ట్ మాడ్యూల్ అంటే ఇది అనమాట ఇంపోర్ట్ మాడ్యూల్. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ని కూడా ఇంకా ఎనేబుల్ చేయలేదు. అంటే ఇప్పటి వరకు అడ్మిషన్స్ని మనం యాడ్ చేయాలంటే ఎలాంటి ఆప్షను ఈ రోజుకి ఇప్పటి వరకు లేదు. ఈ ఆప్షన్స్ని త్వరలో ఎనేబుల్ చేస్తారు, నో ప్రాబ్లం. ఇక రెండవది, ఇక్కడ వ్యూ are management click చేస్తే ఇక్కడ విద్యార్థుల పేర్లు అంటే అక్కడ మనం ఫైనలైజ్ చేస్తే ఇక్కడ విద్యార్థుల పేర్లు ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి ఒక్కొక్క తరగతిలో. వీటిని కంపల్సరీగా మనం అప్డేట్ అనేది చేయాలి. ఇలా అప్డేట్ చేయడానికి ఇక్కడ మూడు ఫామ్స్ ఉంటాయి, జీపీ, ఈపీ, ఎఫ్పి. ఈ మూడు ఫామ్స్ను కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఎడిట్ ఆప్షన్ కానీ అప్డేట్ చేయడానికి కానీ ఎలాంటి ఆప్షన్ని ఇంకా ఎనేబుల్ చేయలేదు. ఈ ప్రమోషన్ మాడ్యూల్ని ఫైనల్ కన్ఫర్మేషన్ చేసిన వారికి ఎనేబుల్ చేయలేదు, చేయని వారికి కూడా ఎనేబుల్ చేయలేదు. ఇప్పుడు నేను చూపిస్తాను ఫైనల్ కన్ఫర్మేషన్ చేసిన వారిది, చేయని వారిది రెండుది చూపిస్తాను. ఇంకా ఎవరికి కూడా ఎలాంటి ఆప్షన్స్ని ఎనేబుల్ చేయలేదు, నో ప్రాబ్లం, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
కావాలంటే ఇప్పుడు నేను చూపిస్తుంది ఫైనల్ కన్ఫర్మేషన్ అయిపోయింది. ఇప్పుడు ఒక ఫామ్ను ఓపెన్ చేస్తే ఇక్కడ కింద మనకి చివర్లో అప్డేట్ అనే ఆప్షన్ని ఎనేబుల్ చేస్తారు. అదేవిధంగా సేవ్ ఆప్షన్ కూడా వస్తుంది. ఇక్కడ ఎలాంటి ఎడిట్ అనేది లేదు. ఇది దీనిని డిజేబుల్ చేశారు, ఇంకా దీనిని ఎనేబుల్ చేయలేదు. స్టేట్ మొత్తం ఎవరికి కూడా ఈ అప్డేట్ కానీ సేవ్ ఆప్షన్స్ కానీ ఈ జీపీ ఈపీ ఎఫ్పి ఫామ్స్లో అప్డేట్ అనేది చేయలేదు కాబట్టి ఎవరికి ఎడిట్ అవ్వట్లేదు. కాబట్టి ఇప్పటి వరకు ఈ U DISE Plus సైట్లో మనకి ఎనేబుల్ చేసింది ఏంటంటే ఓన్లీ ప్రోగ్రెషన్ యాక్టివిటీ, అంటే ప్రమోషన్ యాక్టివిటీ ఉందో చూసారా, అదొక్కటే ఎనేబుల్ చేశారు. దానిని మాత్రమే మనల్ని పూర్తి చేయాల్సి ఉంటుంది ప్రజెంట్. ఇక నెక్స్ట్ ఈ సెక్షన్ షిఫ్ట్ కానీ లేదంటే ఈ జీపీ ఈపీఎఫ్పి ఇందాక చూసాం కదా ఆ ఫామ్స్ని కానీ ఇంకా ఎవరికి ఎడిట్ అవ్వలేదు, అప్డేట్ అవ్వలేదు. అదేవిధంగా ఇంపోర్ట్ మాడ్యూల్ అంటే వేరే తరగతి విద్యార్థులు అంటే వేరే పాఠశాలలో ఉన్న విద్యార్థులు మనం జాయిన్ చేసుకోవాలన్నా కూడా ఆ అడ్మిషన్స్కి సంబంధించి కూడా ఇంపోర్ట్ మాడ్యూల్ని ఎనేబుల్ చేయలేదు. అదేవిధంగా ఫస్ట్ క్లాస్ తరగతి విద్యార్థులను యాడ్ చేసుకోవడానికి కూడా ఆ యాడ్ ఆప్షన్ కూడా ఎనేబుల్ చేయలేదు. వీటన్నిటిని త్వరలోనే IT cell వారు ఎనేబుల్ చేస్తారు, నో ప్రాబ్లం. వీటికి అదేవిధంగా ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఉన్న ఫైనలైజేషన్ ప్రోగ్రామ్కి ఎలాంటి సంబంధం లేదు. కంపల్సరీగా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఉన్న ఈ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ని ఫైనలైజ్ చేయాల్సిందే. ఇది చేస్తేనే మనకి ప్రమోషన్ అయిపోయినట్టు. అప్పుడు మాత్రం విద్యార్థులు కొత్త విద్యా సంవత్సరంలోకి వస్తారు. అప్పటి నుంచి మనకి ఎన్రోల్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ ఇంకా ఈ ఆప్షన్స్ ఇవ్వకపోయేసరికి చాలామంది చాలామంది ఇక్కడ ఆప్షన్స్ లేకపోయేసరికి మా పాఠశాలకి రావట్లేదని చెప్పేసి అనుకుంటున్నారు. నో ప్రాబ్లం, ఏ పాఠశాలకి ఇవ్వలేదు. ఇప్పుడు ఫైనలైజ్ చేయని స్కూల్ ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసిన లాగిన్ అనేది ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది చేయలేదు ప్రమోషన్ యాక్టివిటీలో. ఇప్పుడు దానిని ఓపెన్ చేశాను అనమాట. ఇక్కడ దీంట్లో ఇప్పుడు ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఇప్పుడు ఫైనలైజ్ ప్రోగ్రెషన్ మీద క్లిక్ చేస్తే ఇంకా ప్రోగ్రెషన్ అనేది ఫైనలైజ్ చేయలేదు. అలా చేయకపోతే ఈ విధంగా మనకి చూపిస్తుంది. నెక్స్ట్ ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో గో మీద క్లిక్ చేసేసి ఇక్కడ మనం ఒక్కొక్క తరగతిని సెలెక్ట్ చేసేసి సెక్షన్ సెలెక్ట్ చేసి గో మీద క్లిక్ చేస్తాం కదా. ఇక్కడ మనం విద్యార్థుల్ని అప్డేట్ చేయాలి. ఇలా అప్డేట్ చేస్తేనే ఇక్కడ మనకి డాష్ బోర్డులోకి విద్యార్థుల పేర్లు అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు ఇంకా నేను ఫైనల్ కన్ఫర్మేషన్ చేయలేదు, ఇక్కడ ఇంకా ఈ పాఠశాలకి ఫైనల్ కన్ఫర్మేషన్ చేయలేదు, అయినా కూడా ఇక్కడ యాడ్ స్టూడెంట్ ఆప్షన్ అనేది కనిపించలేదు. అదేవిధంగా ఫస్ట్ క్లాస్కి ఈ డేటాని ఫైనలైజ్ చేసాము ఇక్కడ, అంటే ఈ క్లాస్కి మాత్రమే ఫైనలైజ్ చేసాం. తర్వాత సెకండ్ క్లాస్కి వచ్చేసరికి డేటాని అప్డేట్ చేసాం కానీ ఫైనలైజ్ చేయలేదు. ఫస్ట్ క్లాస్కి ఏమన్నా డేటాని అప్డేట్ చేసి ఫైనలైజ్ చేసాం. సెకండ్ క్లాస్కి ఏమన్నా డేటాని అప్డేట్ చేసి అంటే ప్రమోషన్ యాక్టివిటీలో సెకండ్ తరగతిలో రెండో తరగతిలో ఉన్న విద్యార్థులకు సంబంధించి ఆ ప్రమోషన్ వివరాలని అప్డేట్ చేసి ఫైనలైజ్ చేయలేదు. ఇప్పుడు ఈ రెండింటికి డిఫరెన్స్ చూద్దాం. ఇప్పుడు డాష్ బోర్డ్లోకి వచ్చేద్దాము. ఇక్కడ అప్డేట్ చేసిన తర్వాత ఈ వివరాలు అనేవి ఇంకా అప్డేట్ అవ్వలేదు. ఇప్పుడు ఒకటో తరగతికి మనం ఫైనలైజ్ చేసాం. ఆ ఒకటో తరగతి విద్యార్థులు ప్రమోట్ చేశాం కాబట్టి రెండో తరగతిలోకి వస్తారు. ఇప్పుడు వ్యూ are manage మీద క్లిక్ చేస్తే రెండో తరగతి విద్యార్థులకు పేర్లు అనేవి ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ ఈ పాఠశాలకి ఇంకా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీని ఫైనలైజ్ చేయలేదు. ఇప్పుడు జీపీ ఫామ్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ వీరికి కూడా ఇక్కడ అప్డేట్ ఆప్షన్ అనేది లేదు, సేవ్ ఆప్షన్ అనేది లేదు. ఇంకా ఈ ఫీల్డ్స్కి వేటికి కూడా ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. నెక్స్ట్ అదేవిధంగా ఈపీ ఫాము, దీనికి కూడా అప్డేట్ ఆప్షన్ లేదు. నెక్స్ట్ ఎఫ్పి ఫామ్, దీనికి కూడా ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. కాబట్టి మనం ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీని ఫైనలైజ్ చేసినా చేయకపోయినా ఇక్కడ ఎడిట్ ఆప్షన్ లేదు. కారణం ఏంటంటే అసలు స్టేట్ IT cell వారే ఇంకా ఈ ఫామ్స్కి ఎడిట్ ఆప్షన్ అనేది ఇంకా ఇవ్వలేదు, అప్డేట్ ఆప్షన్ అనేది ఇంకా ఇవ్వలేదు. అందుకనే ఇవి మనకు ఎడిట్ అవ్వట్లా, అది మెయిన్ కారణం. ఫైనలైజ్ ఆప్షన్ ఉంది కదా, ఈ ఫైనలైజ్ మీద క్లిక్ చేస్తేనే విద్యార్థుల పేర్లు అనేవి కొత్త విద్యా సంవత్సరంలోకి ఆ తరగతిలోకి అప్డేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా తరగతి చివరిలో ఉన్న ఈ ఫైనలైజ్ ఆప్షన్ను యూజ్ చేయాలి. ఫైనలైజ్ చేస్తేనే ఇక్కడ వ్యూ are మేనేజ్లోకి విద్యార్థుల పేర్లు అనేవి వస్తాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ ఉంది. ఇక్కడ ఇంకా ఫైనలైజ్ చేయలేదు, అయినా కూడా ఇక్కడ ఫస్ట్ క్లాస్లో న్యూ స్టూడెంట్స్ని యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఇక్కడ మనకి కనిపించట్లేదు. అదేవిధంగా ఇక్కడ ఈ జీపీఎఫ్పి ఫామ్స్ కూడా ఎడిట్ ఆప్షన్ అనేది రావట్లేదు. కాబట్టి అసలు విషయం ఏంటంటే ఇంకా ఈ ఫస్ట్ క్లాస్కి కానీ అసలు ఏ తరగతులైనా సరే అడ్మిషన్స్ని జాయిన్ చేసుకోవడానికి ఆప్షన్ని ఇంకా ఎనేబుల్ చేయలేదు. అదేవిధంగా జీపీఎఫ్పి ఫామ్స్ని ఎడిట్ చేసుకోవడానికి కూడా ఎలాంటి ఆప్షన్ని ఎనేబుల్ చేయలేదు. ఈ అడ్మిషన్స్ అంటే ఫస్ట్ క్లాస్ కానీ ఈ అడ్మిషన్స్ని యాడ్ చేసే ఆప్షన్ ఇస్తే ఏ విధంగా న్యూ అడ్మిషన్స్ని యాడ్ చేసుకోవాలనేది నెక్స్ట్ ఇంకొక వీడియో అనేది డీటెయిల్డ్గా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా వేరే తరగతుల్లో విద్యార్థులను ఏ విధంగా జాయిన్ చేసుకోవాలని, అదేవిధంగా ఈ వ్యూఆర్ మేనేజ్లో విద్యార్థులను ఏ విధంగా అప్డేట్ చేయాలనేది కూడా ఈ ఆప్షన్స్ అన్ని ఎనేబుల్ అయిన తర్వాత మరలా ఇంకొక వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఫైనల్గా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఫైనలైజ్ ప్రోగ్రెషన్ని ఉపయోగించిన వారు నో ప్రాబ్లం, ఈ ఫైనలైజ్ చేయాల్సిందే. దీని మూలాన మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి ఈ అడ్మిషన్స్ని యాడ్ చేసుకోవడానికి జీపీఎఫ్పి ఫామ్స్ ఎడిట్ చేయడానికి ఎలాంటి సంబంధం లేదు, గమనించగలరు.